సేవా సమితి ఆధ్వర్యంలో మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన శ్రేయోభిలాషులకి నా తరపున ధన్యవాదాలు. నిన్న ఏదైతే జరిగిందో, సుప్రీంకోర్టు న్యాయవాది పైన బూడుస్తూ ఇసరడం జరిగింది. దానిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎస్సీ, బీసీ, మైనార్టీల ద్వారా చిన్నపిల్లలు, ఆడవాళ్ళ మీద చాలా అరాచకాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఆపాలని కోరుకుంటూ, ఆపే న్యాయవాది పైనే ఏమి బుడుస్తో దాడి చేసినంత అంతే ఘోరాతి ఘోరమైన పరిస్థితి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏమి పై అధికారులు కూడా మేము అతనికి, ఎవరైతే న్యాయవాదిపై దాడి చేసినారో తనకి తీవ్రంగా ఖండించమని మరీ మరీ కోరుకుంటున్నాము.
అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ జ పెట్టుకోవడం జరిగింది. ఏందండి, సుప్రీంకోర్టు న్యాయవాది పైన జరిగిన దాడి ఏందండి? దేశము ఇట్లా అయిపోతుంది. మరి సుప్రీంకోర్టు న్యాయవాది అంటే మహిళలకు మనకందరికీ న్యాయం న్యాయం తీర్చే అతను, అతనిపైన దాడి చేయడం అంటే చాలా చెడ్డ విషయము. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దేశంలో ఆ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏం మీరు పడుకున్నారా, మేల్కొని ఉన్నారా? మాకైతే అర్థం కావడం లేదు. మహిళలపైన దాడులు, చిన్నపిల్లలపైన దాడులు, ఎస్సీ బీసీ మైనార్టీ మహిళలు వెనక పడిపోయి ఉన్నాము, ఇంకా వెనక పడిపోయి ఉండాలని మీరు అనుకుంటున్నారా? కేంద్ర ప్రభుత్వంకి ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. ఎస్సీ ఎస్సీ బీసీ మహిళలు ఇప్పుడే చాలా వెనక పడిపోయి ఉన్నాం కాబట్టి ఒక కోర్టు న్యాయవాది ఆయన పైన దాడి చేయడం అంటే, బూట్లు విసరడం అంటే చాలా చెడ్డ పని. అతనికి ఎందుకు ఆ ఆలోచన వచ్చిందో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి మీరు ఈ ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా అంబేద్కర్ టీం కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మా యొక్క విభిన్న ప్రతిభావంతులు మా అన్నలు ఒక వికలాంగుల భవన్ నందు మరి అంబేద్కర్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరి వేణు గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన, భావి ప్రపంచం ఒప్పుకోనటువంటి సంఘటన, ఏదైతే ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు, మరి సుప్రీంకోర్టులో ఒక జడ్జి గారి మీద జరిగి జరిగినటువంటి బూటు విసిరినటువంటి సంఘటన ఏదైతే ఈరోజు భారతదేశానికి చీకటి దినంగా మనమంతా భావించవచ్చు. భారతదేశ రాజ్యాంగం మీద దాడిగా మనము చెప్పుకోవచ్చు. దేనికంటే ఈ యొక్క రాజ్యాంగము ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి చాలా విలువ కలిగినటువంటి రాజ్యాంగము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాసి ఇచ్చారు. మరి ఆ కమిటీ కూడా రాసి ఇచ్చింది. మరి ఈనాడు జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి సంఘటనలు ఈ దేశంలో చూస్తే మేము అదే పదే పదే చెప్తున్నాం. ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ దేశం మూల నివాసుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, ఆస్తి గుంజుకోవడం, భూమి గుంజుకోవడం అనేకమైనటువంటి సంఘటనలు అనేటువంటివి మనకి నిత్య కృతమవుతున్నాయి. మరి ఈరోజు ఈ యొక్క మాకి ఎవరైతే సుప్రీంకోర్టు న్యాయ సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరిగిందంటే ఎంత సభ్య సమాజం తల దించుకునే విధంగా ఉన్నది. ఈరోజు మనం ఏదైతే డెబ్బై ఏండ్ల ముసిలి నక్క, ముసిలి కుక్క ఎవరైతే ఉన్నాడో అతను మా యొక్క ఎవరైతే అంటే జ సుప్రీంకోర్టు న్యాయవాదిని ఒక మతానికో, కులానికో, ఒక జాతికో రుద్దకూడదు. కానీ ఈ దేశంలో జరుగుతున్నటువంటి మతోన్మాదం ఏ విధంగా ఉందంటే చాలా ద ఘోరాతి ఘోరంగా ఉంది. మరి ఈరోజు సుప్రీంకోర్టు న్యాయవాదికే తగు రక్షణ లేదా అని అర్థమవుతుంది. ఎలా అంటే ఆడ బూటు విసిరినప్పుడు అడ్డుకున్నారు, వచ్చి పట్టుకున్నారు. అప్పుడేమంటాడు, నువ్వు మనుధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, మనుధర్మానికి వ్యతిరేకంగా చేస్తున్నావు అని అతను చేసినటువంటి ఆ ఉచ్చరించినటువంటి ఏదైతే మాటలున్నాయో, అంటే హిందూ సమాజం అంటున్నారు, మే మమ్మల్ని బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా హిందువులు అంటున్నారు. మరి మేము హిందువులం కాదా అంటే మీరే స్పష్టంగా చెప్పకనే చెప్తున్నారు, మీరు అణగారిన వర్గాలు, మా హిందువులతో సమానం కాదు అని కేవలం మాటలకే మమ్మల్ని వాడుకుంటున్నారు ఈ దేశంలో ఉన్నటువంటి పాలకవర్గం అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి సిజేఐపై ఏదైతే దాడి జరిగిందో ఆ న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆ న్యాయవాదికి మన యొక్క గౌరవంగా మనం ఒకటి చెప్పుకుంటున్నాం. ఈరోజు విధులకి ఈ యొక్క సామాన్య అటెండర్ కానీ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తునికి ఆటంకం కలిగిస్తే అనేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి. మరి దాడి చేస్తే అనేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి. మరి ఇవంతా కూడా ఏదైతే మన దా రాజ్యాంగం మీద దాడి జరిగిందో, అంటే సుప్రీంకోర్టు న్యాయవాది మీద దాడి జరిగిందో, రాజ్యాంగం మీదే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుల మీదే మీరు దాడి చేశారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈ దాడికి పాల్పడినటువంటి వ్యక్తికి అతను ముసలోడు కానీ, ముసలోడు కానీ, వయసోడు కానీ అతనికి మరణశిక్ష విధిస్తేనే ఇంకోసారి ఇట్లా రాజ్యాంగ ఉల్లంఘనకి పాల్పడరు. మరి సుప్రీంకోర్టు జడ్జులకి ఈరోజు న్యాయం లేదు, న్యాయం జరగట్లేదు అనేకి ఈ సంఘటనే ఒక ఉదాహరణ.
మరి ఇటువంటి చర్యలు మన దేశంలో అనేక కొక్కలాలు జరుగుతున్నాయి. మరి ఇవన్నీ కూడా మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి ఈ దేశ మూల నివాసులుగా, ఈ దేశ పౌరులుగా, ఈ దేశ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీగా పిలువబడుతున్నటువంటి ఈ దేశ మూల నివాసులు అర్థం చేసుకోవాల్సినటువంటి, గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇదే వేరే అగ్రవర్ణ కులానికి జరిగింటే ఈ అలకే అంతా కూడా దేశం అంతా అల్లకల్లోలం పట్టించేటువంటి పరిస్థితులు. మరి మన యొక్క ఈ దేశ మూల నివాసుల మీద బూటు విసిరే పరిస్థితి సుప్రీంకోర్టు ధర్మాసనంలో జరిగిందంటే ఎంత అపహాసమయ్యేటువంటి సంఘటన, ఎంత దౌర్జన్యమైనటువంటి సంఘటన. అది బూటు విసురుతూ అతను మాట్లాడినటువంటి, ఉచ్చరించినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయి అంటే, మీరు పరిపాలకులుగా మీరు ఉండడానికి ఓట్లకే మేము పరిమితం అవుతున్నామా? మిమ్మల్ని ఓట్లు వేసి గెలిపిస్తున్నామా? మిమ్మల్ని రాజ్యసభలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలుగా కావచ్చు, మిమ్మల్ని శాసనమండలిలో కావచ్చు, ప్రైవేట్ మీకు ఓటు వేసి గెలిపించడానికే మేము పనికొస్తామా? మరి అత్యుత్తమైనటువంటి పదవి లేకపోయినటువంటి వ్యక్తిని ఏ విధంగా మీరు గౌరవించాల్సినటువంటి అవసరం ఉన్నది? మరి ఇదేనా ఈ యొక్క రాజ్యాంగము? నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, ఈరోజు బీసీ ప్రధానిని నేను అని చెప్పుకుంటున్నారు. కేవలం మాటకే పరిమితం గౌరవ ప్రధానమంత్రి గారు మీరు చెప్తున్నటువంటిది. యారంటే మొత్తం అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంది, కేవలం మన చేతుల్లో బానిసత్వం మాత్రమే ఉంది. ఇది గ్రహించాల్సినటువంటి ఈ దేశ మూల నివాసులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడే ఇదంతా గ్రహించి మనకు ఓటు అనేటువంటి పవిత్రమైనటువంటి అత్యుత్తమైనటువంటి ఆయుధం అనేటువంటిది ఓటు ఇచ్చారు. ఈ ఓటుని ఈ యొక్క పాలక వర్గాలు మనకి వెయ్యో రెండు వేలు ఐదు వందలు ఇచ్చి పబ్బం గడుపుకుంటూ బాలిసలుగా మమ్మల్ని చేస్తున్నటువంటి ఈ యొక్క కుటిల కుతంత్రాన్ని ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదర సోదరీమణులందరూ కూడా సంఘటితమయ్యి ఏదైతే మా యొక్క సుప్రీంకోర్టు న్యాయవాది మీద జడ్జి మీద దాడి జరిగిందో దీన్ని తీవ్రంగా మేము బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి అలాగే అంబేద్కర్ సేవా సమితి తరఫున ఖండిస్తూ ఆ వ్యక్తి ఎవరైతే దాడి చేశాడో ఆ దాడి చేసినటువంటి వ్యక్తిని కఠినమైన శిక్ష వేయాల్సినటువంటి అవసరం ఉంది. అతనికి ఉరి శిక్ష కూడా కేవలం తక్కువే అవుతుంది. ఇంకొకసారి ఎవరు చేయకూడదు. ఇది గ్రహించి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆసన్నమైంది. మనకంతా విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో గండి కొడుతున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాలకి తగు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బుద్ధి చెప్పేది మనం కేవలం ఐదేళ్లకు ఒకసారి వచ్చేటువంటి ఓటు అనేటువంటి ఆయుధాన్ని అని తెలియజేసుకుంటూ మహనీయుల మార్గంలో, అంబేద్కర్ గారి మార్గంలో, పూలే గారి మార్గంలో అందరూ నడవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా తగు శిక్ష వేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ మరొకసారి జై భీములు.